Really? Let me see.
అదిగో చూడు.
Hey, మనకి ఫస్ట్ క్లూ దొరికింది.
అరే అలా సెటిల్ అయిపోతే మనం గెలవలేం రాజీ. కాంపిటీషన్ అన్నాక నేను ఎప్పుడూ ఓడిపోలేదు, చిన్నప్పటి నుంచి అంతే.
వదిలే రవి, ఇక్కడ ఎంత బాగుందో చూడు. ఏ రవి, ఏంటిది సిగ్గు లేకుండా?
చలో let's kiss రాజీ. ఇదిగో రాజీ, మనం చేసే ట్రెజర్ అయినా పట్టుకోవాలి, లేకపోతే కిస్సింగ్ హ్యాండ్ అయినా చేయాలి. అది కాదు ఇది కాదు అంటే ఎలా? లైఫ్లో ఏదో పర్పస్ ఉండాలి కదా.
అంతేనా ఉంది? ఏమైనా కబుర్లు చెప్పుకోవచ్చు కదా, నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు కదా.
ఇక్కడ నేచర్ కాదు, నక్సలైట్స్ ఉంటారు.
ఆహాహాహా,
చలో let's kiss.
గప్చుప్గా కూర్చుని కబుర్లు చెప్పుకుందాం. నా సంగతులు, నీ సంగతులు, మన చిన్ననాటి విషయాలు, ఇంకా మన కాలేజ్ కబుర్లు అన్నీ చెప్పుకుందాం.
ఓకే, నా గురించే కదా. I'm practical man Raji, sentiments కొంచెం లో.
రవి, నా గురించి నువ్వేం ఆలోచించావు?
ఏముంది, ఇంకో టూ ఇయర్స్లో వీల్ ప్లాన్. మనకిద్దరు పిల్లలు, అట్లీస్ట్ ఒక అబ్బాయి. వాళ్ళ చదువులు మంచి చెడ్డలతో నువ్వు హ్యాపీగా ఉంటావు, హాయిగా టైం పాస్ అయిపోతుంది. హలో మేడం, ఇంకా ట్రెజర్ ఎత్తుదామా?
సరే.
మా నాన్న, మేం టైగర్ అంటాం, కానీ నా బెస్ట్ ఫ్రెండ్. మా అమ్మ సుబ్బలక్ష్మి, సుప్రభాతం టైప్. ఇది నా చెల్లి మధు, ఫైర్ బ్రాండ్.
నీకంటే కాదులే. Sorry sorry, she looks very cool yeah.
నీకందరూ బానే ఉంటారు బాబు, నేను తప్ప.
ముందు ఈ క్లూ గురించి ఆలోచించు. చూడు, శబరి ఎంగిలికై చేయి జాచి అంటే రాముడు.
I love dance. నాకు డాన్స్ అంటే ప్రాణం. నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు and Baba is my best friend.
అయితే పెళ్లి తర్వాత అవన్నీ మర్చిపో. బావ మనతో పాటు ఉన్నాడు. And already told you, dance అంటే నాకు ఇష్టం లేదు.
First clue master.
ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పు. నాలో నీకు నచ్చిన విషయం ఏంటి?
నువ్వు బాగుంటావు సీత.
నువ్వు బాగుంటావు సీత. అది కాదు, ఒక్క విషయం, వన్ థింగ్, నన్ను తలుచుకోగానే నీకు గుర్తొచ్చేది?
నీ చేతి వేళ్ళు. ఫస్ట్ టైం నోటీస్ చేసింది కూడా అవే. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. కానీ నువ్వు బాగా గోల్డ్ కొరుక్కుని తిన్నావనుకో, అవి పాడైపోతాయి. అవి కాకుండా నీ కళ్ళు ఏదో స్పార్క్ ఉంది, ఇంకెవరిలోనూ చూడాల.
పద.
ఇంకా నేను టోటల్గా
ఓకే.
ఓకే ఓకేనా? జస్ట్ ఓకేనా?
నీకు సన్ రైజ్ అంటే ఇష్టమా?
సన్సెట్ ఇష్టం విత్ డ్రింక్.
నీకు వంట వచ్చా?
వంట? అయ్యో జోకింగ్ రాజీ.
తిండి తింటావు కదా?
Raji here. Yes,
Ram, ఏ రామ్, ఇటు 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 వెళ్ళాలి.
వాళ్ళు ఇక్కడే ఎక్కడో ఉన్నట్టున్నారు.
ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు. Nice couple. What's wrong? I think వాళ్ళు మంచి మ్యాచ్ అవుతుంది. They are sparks flying.
అలా ఏం కాదు, నా బావ లాంటి వాడు కాదు.
అందులో తప్పే ఉంది. ఆ తర్వాత ఫస్ట్ ఈ క్లూ చూడు. నువ్వు క్లూ చూడు, I change and come.
కుడికి ఎడమ ఎడమ, ఎడమకి కుడి కుడి, కుడి ఎడమ ఎడమ కుడి అంటే రైట్ కదా. దాన్ని బట్టి I'm sorry, దాన్ని బట్టి లెఫ్ట్కి వెళ్ళాలి. కుడికి కుడి.
ఏది?
నీకు రెడ్ షర్ట్ ఉందా?
ఏ నేర చొక్కా వేసుకోకూడదా?
ఏం లేదు,
లెఫ్ట్ అన్నావు కానీ దీన్ని బట్టి రైట్ కూడా కావచ్చు కదా.
that side.
రైటా లెఫ్టా?
రైట్.
షూర్.
యా, అదేంటో చెప్పొచ్చు కదా. బాంబే ఏమైనా తెస్తున్నావా?
ఏదైనా అడుగు, దీని గురించి మాత్రం వద్దు.
రాజీదేమైనా ఉందా? చీరలు కానీ చెప్పులు కానీ ఏమైనా పెట్టుకుని తిరుగుతున్నావా దేవదాస్ లాగా? పోనీ బీర్ బాటిలా? ఏంటో చెప్పు.
గొడవ చేయకు, ఈ క్లూ చూడు. దీని అర్థం ఏంటి?
చెప్తానులే కానీ టెల్ మీ వన్ థింగ్, మీదే క్యాస్ట్? సారీ సారీ, పోన్లే వదిలే. సపోజ్ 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 ఒక బ్యూటిఫుల్ అమ్మాయి నీకు సడన్ గా I love you చెప్పిందనుకో, ఏం చేస్తావు?
ఈ వేళలో నువ్వు ఏం చేస్తూ ఉంటావో?
రాజే కదా, ఏం చేస్తూ ఉంటుంది? ఆ రవీంద్ర గారితో రొమాన్స్ చేస్తూ ఉంటుంది. ఛీ, ఈ కుక్క తోక.
ఆగాగు, కుక్క తోక కాదు, కుక్క అరుపు. చిన్నగాడు గ్యారంటీగా ఇక్కడెక్కడ ఉంటాడు.
మాస్టర్ చాయ్ బ్రేక్.
చల్ చల్,
ఓకే మాస్టర్, ఎవరో మనల్ని ఫాలో అవుతున్నారు, be careful.
Come on move you bitch.
నీ కర్మరా.
ఛ, తప్పు, అక్కడ రైట్ తీసుకోవాల్సింది. నీ మాట వినొచ్చాను.
రవి,
ఫినిష్. వాళ్ళు వాటర్లోకి వెళ్ళారు. నాకు ఎక్సైట్ పట్టడం రాదు. Sorry master. Master, ఇప్పుడు చిన్న చాయ్ బ్రేక్ తీసుకొచ్చా?
Bitch.
మళ్ళీ బిచ్చా too much. I complaint to captain.
వీడి పని అయిపోయింది, మన పని అయిపోయింది. చిన్న సారీ, ఎక్స్ట్రీమ్లీ సారీ. ఎక్కడికి వెళ్ళాడు చిన్న? డిప్రెషన్లో ఉన్నట్టున్నాడు. చిన్న మరీ అంత బాధపడకు, బతుకుంటే మళ్ళీ ఎప్పుడైనా సంపాదించుకోవచ్చులే. ఎక్కడికి వెళ్తున్నావు? చూసొద్దాం. ఓ ఉచ్చపోసుకున్నావు. వచ్చా వచ్చా మనకి బట్టల వాసన బూట్ల వాసన ట్రైనింగ్ లేదు కానీ ఉచ్చవాసన ఏముంది? నేను జీవితంలో వాటి మధ్య పెరిగింది. ఆ కెప్టెన్ గాడు క్లూలు పెట్టేటప్పుడు ఇక్కడెక్కడో ఉచ్చపోసి ఉండాలి. దేవుడా దేవుడా, వాడు ఎక్కడ ఉచ్చపోసాడో చూపెట్టవా ప్లీజ్. చిన్న ప్రామిస్ చేశాను, ఈ ఒక్క హెల్ప్ చేసి. ఎస్ ఎస్ చిన్న, ఇప్పుడు చూపిస్తా వీధి కుక్క తడాకంటే ఏంటో. అన్నా దొరికిందన్నా, దొరికింది.
ఏంటి గుట్టి అరుతున్నావు? నాలుగు కుక్క అయిపోయింది కదా.
మా ట్రైనింగ్లో ఫస్ట్ లెసన్ తెలుసా? నీ సొంత జడ్జ్మెంట్ నమ్మని చెప్తారు. నేనేమో ఒక ఫూల్ లాగా ఒక అమ్మాయి మాట విన్నాను. Whatever it is, we lost. అంతా నీ వల్లే. లైఫ్లో ఇంకోసారి నీ మాట వింటే చూడు. రాజీ, ఏదో సరదాగా అన్నాను, నీళ్ళు తాగు. సరదాగా అన్నాను రాజీ. రాజీ,
రవి, నా నుంచి నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
ఫ్రాంక్లీ ఏమీ లేదు.
హే, అది పర్ణశాల లాగా ఉంది కదా. శబరిని మెప్పించి ఒప్పించిన వాడికే లక్ష్మీ కటాక్షం. హే పద రారా.
ఇదా నీ సీక్రెట్?
చూసేసావా?
నీ ఎంకమా ఏదో నీ పర్సనల్ డైరీ అనుకున్నా.
రాత్రి ఎక్కడైనా తప్పిపోతే సేఫ్టీకి తీసుకొచ్చాను. అయినా ఎందుకు ఓపెన్ చేసావు?
పోవాయ్.
ఏంట్రా స్పీడు? నేను వస్తున్నా.
యాభై వేలు అంతా నీకే.
రామ్, చిన్న వస్తున్నాడు, వాణ్ణి గెలవని. పద పద.
రే చలో చలో చలో, మనుషులు నమ్మకు, వెళ్ళి తెచ్చుకోరా ఇడియట్. పదా. అదిగో మాస్టర్ చూసుకో నీ ట్రెజర్ లక్ష్మీదేవి.